అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి అంటే ఈ ప్రభుత్వానికి ఉన్న ఒక పెద్ద మచ్చ ఏంటంటే అవినీతి, విపరీతమైన అవినీతి, హద్దు అదుపు లేని అవినీతి. అది గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా పాక్కుపోతుంది. మేబీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారులకు తెలుస్తున్నా కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఇది అంటే ఏ విధంగా కంట్రోల్ చేయాలని ఈ మధ్య సర్వేలు చేయించుకొని, రిపోర్టులు తెప్పించుకొని తరచూ కూడా హెచ్చరిస్తూనే ఉన్నారు. అది ఎంత భారీ స్థాయిలో ఉందంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలైనా లెక్క చేయట్లా. సొంత పార్టీ ఎమ్మెల్యేలు రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తున్నా నాకు ఇవ్వాల్సిందే, ఎకరానికి ఎంత ఇవ్వాల్సిందే అనేటట్టు ఉన్నారు. సరే, మనం ఉత్తరాంధ్ర జిల్లాల్లోని ఒక కీలక మంత్రి గారు, సీనియర్ మంత్రి గారి పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఒకసారి చూసుకుంటే, కొంచెం నిజానికి నేను చెప్తున్న దానికి ఆధారాలు అయితే లేవు. మా టీం ఆ నియోజకవర్గంలో దాదాపుగా ఒక వారం రోజుల పాటు పరిశీలించారు, పర్యటించారు, చాలామందితో మాట్లాడారు. అక్కడ మాట్లాడడం ద్వారా వచ్చిన మౌత్ టాక్ను తీసుకొని, ఆరోపణలను తీసుకొని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. డిస్క్లైమర్ చెప్తున్నా, దీనికి ఆధారం పొలిటికల్ కరప్షన్కి ఆధారాలు ఉండవు, కానీ మౌత్ టాక్ ఉంటుంది, మౌత్ టాక్ ఖచ్చితంగా ఉంటుంది. అలా మాట్లాడినప్పుడు మనకు చాలామంది చెప్తారు. అలా ఒకరు చెప్పేదాన్ని ఇంకొకరి దగ్గర, ఇంకొకరి దగ్గర, ఇంకొకరి దగ్గర క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత వచ్చిన పాయింట్లనే నేను చెప్తున్నా. ఎందుకంటే ఒక పెద్ద స్థాయి నాయకుడి మీద చెప్తున్నప్పుడు అంత ఆషామాషిగా కాదు కదా. సో వాళ్ళు అలర్ట్ అవుతారనేది మన ఉద్దేశం. వాళ్ళు అలర్ట్ అయ్యి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏమో వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళ అనుచరులు ఎవరైనా ఇలా స్కామ్స్ చేస్తున్నారేమో చూసుకుంటే బెటర్ అనమాట. సో అది చెప్పి నేను విషయం స్టార్ట్ చేస్తున్నాను. ఈయన సీనియర్ పొలిటీషియన్, సీనియర్ ఎమ్మెల్యే, పెద్ద ఫ్యామిలీ, పార్టీలో కూడా పట్టున్న వ్యక్తి. జిల్లా మొత్తం అంటే చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే జిల్లాలో ప్రతిదీ ఆయనే. పక్క నియోజకవర్గం లేదు, వేరే ఎమ్మెల్యే లేదు, ఆ ఎమ్మెల్యే లేదు, ఏదీ లేదు. పక్క నియోజకవర్గంలో కూడా ఆయనకు అనుకున్న వాళ్ళకే పోస్టింగ్లు వేస్తారు. వేరే ఎమ్మెల్యేలను కనీసం ఖాతరు కూడా చేయరు, కాంటాక్ట్ కూడా చేయరు, విషయం కూడా చెప్పరు. ఒకవేళ వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్ లేవనెత్తడానికి ఆయనకు ఫోన్ చేస్తే, మంత్రి గారికి ఫోన్ చేస్తే, ఏంటి చెప్పు, లేదు నావాడు నేను వేసుకుంటా, నన్ను అడిగాడు, ఇలాగే వస్తుందన్నమాట సమాధానం. ఆల్రెడీ ఈ వాయిస్ రికార్డులు కొన్ని లోకేష్ గారి దగ్గరికి అండ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళాయి. సరే, ఇది కొంచెం సీరియస్గానే పార్టీ కూడా ఉంది. ఇక ఈ నియోజకవర్గంలో అంటే జిల్లా స్థాయిలో పోస్టింగ్లన్నీ వాళ్ళే చూస్తూ జిల్లా స్థాయిలో 22A land dealings and జిల్లా స్థాయి పోస్టింగ్స్ అన్నీ ఇప్పించడం, ల్యాండ్ సెటిల్మెంట్లు అన్నీ ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. ఇలా జిల్లా స్థాయి పోస్టింగ్ విషయంలో 50 లక్షల నుంచి 60-70 లక్షల వరకు తీసుకుంటున్నారు కొన్ని విభాగాల్లో ఈ మంత్రి గారి తాలూకోళ్ళు అనేది ఒక పెద్ద ఆరోపణ, మెయిన్ ఆరోపణ. ఇది కొంచెం చర్చనీయాంశంగా ఉంది. అలాగే ఇక్కడ ఒక పోర్టు నిర్మాణంలో ఉంది ఆ జిల్లాలో. ఆ పోర్టుకి క్వారీల నుంచి రోజుకి సుమారుగా 12,000 టన్నుల మెటీరియల్ అవసరం అవుద్ది. ఆ పోర్టు నిర్మాణానికి రోజుకి 12,000 టన్నుల మెటీరియల్ అవసరం అవుద్ది. ఆ మెటీరియల్ 340 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తున్నారనమాట. సో దీనిలో వాళ్ళు బిల్లు చేసేది కొంత, బయట చెల్లించేది కొంత. గతంలో ఒక్కొక్క టన్నుకి 70 రూపాయలు వెనకేసుకునేవాళ్ళు. ఆ 70 రూపాయలు స్థానిక ప్రజాప్రతినిధి ఒక 20 రూపాయలు, అధికారులు ఒక 10 రూపాయలు, పైనున్న ప్రజాప్రతినిధులు ఒక 20 రూపాయలు, ప్లస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిపి ఒక 20 రూపాయలు అలా పంచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం 340 రూపాయలు బిల్లు చేస్తుంటే 260 చొప్పున మాత్రమే చూపిస్తూ 80 రూపాయలు సుమారుగా టన్నుకి పక్కదారి పడుతుంది. ఆ 80లో సుమారుగా 60 రూపాయలు ఈ మనం చెప్పుకుంటున్న ఈ వ్యక్తికి వెళ్తుంటే మిగిలిన 20 రూపాయలు పంచుకుంటున్నారు అనేది. రోజుకి 12,000 అంటే అందులో సుమారుగా రోజుకి అరౌండ్ 9 లక్షలు ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి ఈ విషయంలో. ఇది జస్ట్ మేబీ ప్రజలకు అంత ప్రభావితం కాదు, ప్రజలు నష్టపోరు. కాకపోతే అక్కడ జరుగుతున్న మౌత్ టాక్ మాత్రమే నేను చెప్పే ఉద్దేశం అన్నమాట. అలాగే ఈ గ్రావెల్ మెటీరియల్ అంతా కూడా ఒక లారీకి 900 చొప్పున ఇస్తున్నారు. తర్వాత దీనికి కావాల్సిన శాశ్వతంగా ఒక ఇసుక ర్యాంప్ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ పోర్టు నిర్మాణానికి కోసం ఒక కృత్రిమంగా ఇసుక ర్యాంప్ ఏర్పాటు చేశారు. ఆ ఇసుక ర్యాంప్ కూడా పక్క నియోజకవర్గంలోని ఒక మండలం నుంచి ఏర్పాటు చేసి అక్కడ నుంచి తీసుకొస్తున్నారనమాట. దీనిలో ఈ ఇసుక ర్యాంప్ నుంచి 30 నుంచి 40% పోర్టుకు వెళ్తుండగా మిగిలిన ఇసుక వైజాగ్ ఆ ప్రాంతాలకు పంపిస్తున్నారనమాట. అలాగే ఈ నియోజకవర్గంలో గ్రానైట్ పరిశ్రమలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ నియోజకవర్గంతో పాటు పక్కనుండే ఇంకో 3-4 నియోజకవర్గాల్లో కూడా గ్రానైట్ పరిశ్రమలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. సో ఈ గ్రానైట్ పరిశ్రమల్లో మొత్తం అంతా కూడా ఆయనేనమాట. పాలిషింగ్ యూనిట్లు కూడా సుమారుగా ఒక 100 వరకు ఉంటాయి. సో ఈ క్వారీల నుంచి, ఈ పాలిషింగ్ యూనిట్ల నుంచి ప్రతి నెల కూడా మంత్రి గారు అనుచరులు కొంతమంది వెళ్ళి వసూలు చేస్తున్నారు. అది మరి మంత్రి గారికి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో ఒకసారి చెక్ చేసుకుంటే బెటరు. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న ఒక మండల పార్టీ అధ్యక్షుడు డబ్బులు వసూలు చేసి ఇస్తారు అనేది ఒక పెద్దది ఉంది. అలాగే జిల్లా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షుడి నుంచి కూడా పాలిషింగ్ యూనిట్ల నుంచి వసూలు చేస్తున్నారు అనేది ఒక పెద్ద ఆరోపణ ఉంది. ఈ మంత్రి గారు గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. అప్పుడు ఇంత బీభత్సంగా అవినీతి ఆరోపణలు అయితే రాల. ఫస్ట్ టైం ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఆయన సొంత వర్గం, సొంత పార్టీ వాళ్ళు, సొంత కులస్తులు కూడా ఇప్పుడు ఆయన వలన ఇబ్బంది పడుతున్నారు. ఆయన అంటే ఆయనకు చెప్పలేక, ఆయనకు ఎదురు వెళ్ళలేక, ఆయనకు సమాధానం చెప్పలేక లోపల మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. ఈవెన్ మన టీం తిరుగుతున్నప్పుడు కూడా మన వాళ్ళతో వాళ్ళు చెప్తున్నప్పుడు కూడా చాలా విషయాలు చెప్పారనమాట. నేను ఇంకా చాలా లిమిట్లో చాలా తక్కువ చెప్తున్నాను. అది జరిగింది. అలాగే నియోజకవర్గంలో 14 స్టోన్ క్రషర్లు ఉన్నాయి. అందులో 10 క్రషర్లు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అనమాట. సో అవన్నీ కూడా ఆపించేశారు గవర్నమెంట్ వచ్చాక. దీనిలో ఒక 4 స్టోన్ క్రషర్లు మాత్రమే రన్ చేసి పోర్టుకు సరఫరా చేస్తున్నారు. మిగిలిన 10 కూడా వేరే సామాజిక వర్గం అని చెప్పి, వేరే నాయకులు అని చెప్పి ఆపేశారనమాట. అలాగే ఈ నియోజకవర్గానికి దగ్గరలో రియల్ ఎస్టేట్ ఇవన్నీ ఉంటాయి. ఈ రియల్ ఎస్టేట్ అంతా కూడా మంత్రి గారి సోదరుడు ఒక ఆయన, అలాగే జిల్లా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షుడు ఒక ఆయన, అలాగే మరొక ఇద్దరు ముగ్గురు నాయకులు కలిపి రెవెన్యూ అధికారులతో కలిపి ల్యాండ్ సెటిల్మెంట్లు ఈ రియల్ ఎస్టేట్ దగ్గర తీసుకోవడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే పోర్టుకు కావాల్సిన డీజిల్ సరఫరా కూడా వీళ్ళు చూస్తున్నారనమాట. ఒక లీటర్కి 80 పైసలు కమిషన్గా తీసుకుంటున్నారంట. రోజుకు సుమారుగా 20,000 లీటర్లు అవసరం ఉంది. పోర్టు పనుల నిమిత్తం డీజిల్ అవసరం ఉంటుంది. ఈ డీజిల్ కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరే ఒక్కో లీటర్ మీద 80 పైసలు కమిషన్ తీసుకొని రోజుకు 15,000 నుంచి 20,000 లీటర్లు తీసుకెళ్తున్నారని ఒక ఆరోపణ వచ్చిందనమాట. అలాగే లిక్కర్ షాపుల నుంచి కూడా వైజాగ్ ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఇక్కడ మెయింటైన్ చేస్తూ, సిండికేట్ మెయింటైన్ చేస్తూ మంత్రి గారికి ఇస్తున్నారనేది ఒక పెద్ద ఆరోపణ ఉంది. అలాగే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ప్లస్ ఈ పక్క నియోజకవర్గాల్లో కూడా బీటీ రోడ్లు అండ్ సీసీ రోడ్లు కూడా రాజమండ్రి ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తికి ఇక్కడ కాంట్రాక్ట్ ఇచ్చారనమాట. దీనిలో ఒక 5% వరకు చేతులు మారుతునేది ఒక పెద్ద ఆరోపణ. అలాగే రైస్ మిల్లర్ల దగ్గర నుంచి కూడా ఒక లారీ కొనుగోలు చేసి దాని నుంచే మొత్తం ఒక ఫార్మా కంపెనీకి ప్లస్ ఇంకా కొంతమందికి అమ్ముతున్నారు. దాని నుంచి భారీగా చేతులు మారుతున్నాయి అనేది ఒక పెద్ద ఆరోపణ ఉంది. ఇలా ఓవరాల్గా ఇంకా మనం చెప్పే కొన్ని కొన్ని చెప్పకుండా కూడా చాలా ఉన్నాయి, అనేకం ఉన్నాయన్నమాట. సో ఈయన పార్టీకి కీలకం, పార్టీకి ఒక రకంగా వెన్నుముకగా పనిచేశారు, జిల్లాలో చక్రం తిప్పారు, ఆ 3 జిల్లాల్లో కూడా చక్రం తిప్పారు. సో అత్యంత కీలక స్థాయిలోకి ఎదిగారు. సో ఇప్పుడు ఆయనకి ఎవ్వరూ ఎదురు చెప్పలేరు. పార్టీలో కూడా ఆయన అత్యంత కీలకమైన స్థానంలో ఉన్నారు కాబట్టి ఎవ్వరూ ఏం మాట్లాడలేక, బయటికి చెప్పలేక, మింగలేక, కక్కలేక అంతర్మథనం చెందుతున్నారు. ఆయన వలన ఆ పార్టీ, ఆయన క్యాడర్ కొంత బాధపడడంతో పాటు, ఆ నియోజకవర్గంలో ఉన్న పార్టీ శ్రేణులు కొంత బాధపడడంతో పాటు పక్క నియోజకవర్గాలు కూడా చాలా డిస్టర్బ్ అవుతున్నాయి. పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి వచ్చిందనమాట. సో మరి ఇది ఎంతవరకు వెళ్తుంది, దీనికి ఎవరైనా అడ్డు చెప్పగలరా లేదా? ఇప్పుడు వరకు ఆయన మీద ఎవ్వరూ ఎటువంటి ఆరోపణలు చేయలే. మనం మాత్రమే ఫస్ట్ జస్ట్ అలర్ట్ చేద్దామని వీడియో చేస్తున్నాం. ఆయన అలర్ట్ అవుతారా లేదా, నా ఇష్టం నేను ఇలాగే ఉంటా అని ఉంటారా అనేది చూద్దాం. Thank you.